రెండు రాష్ట్రాలకు నీటి కేటాయింపులపై కృష్ణా వాటర్ బోర్డు త్రిసభ్య కమిటీ భేటీ కానుంది. మధ్యాహ్నం మూడు గంటలకు ఈ సమావేశం జరగనుంది. రెండు రాష్ట్రాలకు నీటి కేటాయింపులపై చర్చించబోతున్నారు. వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో నీటి పంపకాల విషయంలో ఇరు రాష్ట్రాల అధికారులు భేటీ కాబోతున్నారు. వర్షాకాలంలో వరద నీటి ప్రవాహం, నీటి వాటా పంపకం, జలాలకు సంబంధించిన ఇతర అభ్యంతరాలపైన సమావేశం కానున్నారు. ఈ నేపథ్యంలో ఇరు రాష్ట్రాల సభ్యులు కమిటీ ముందుకు కొన్ని ప్రతిపాదనలు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ సమావేశానికి కేఆర్ఎంబీ బోర్డు సభ్య కార్యదర్శి, తెలంగాణ, ఏపీ ఈఎన్సీ అధికారులు హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, కేఆర్ఎంబీ మీటింగ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. సో సమావేశంలో చర్చకొచ్చే అంశాలేంటి?
ఎస్ రాజేశ్వరి, మధ్యాహ్నం మూడు గంటలకు కేఆర్ఎంబీ సమావేశం ఉంది. సమావేశంలో మాత్రం ఇరు రాష్ట్రాలకు సంబంధించిన నీటి వాటాల విషయంలో మాత్రం మరోసారి కూడా ఆ చర్చించబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ నీటి వాటాలను కూడా వాడుకుంటామని చెప్పేసి కూడా ఆ గతం నుంచి కూడా బోర్డు ముందు వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇవాళ ఆ బోర్డు సమావేశంలో మాత్రం ఏదైతే విభజన సమయంలో మాత్రం కేటాయించిన నీటి కేటాయింపుల ప్రకారమే ఆ నీటిని వాడుకుంటారా, లేదంటే ఇట్లా ఇంకా ఆ నీటికి సంబంధించినంత పంపకాల విషయంలో మాత్రం ఇంకా రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు బోర్డు ముందు ఎలాంటి వాదనలు వినిపించబోతున్నారు అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే ఆ రావాల్సి ఉంది. ఆ వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో వర్షాలు కూడా ఆ భారీగా కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకు వాతావరణ శాఖ చెప్తుంది. అదేవిధంగా ఆ కృష్ణకు కూడా నీటి ప్రవాహం కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ నీటి ఆ వాటర్ను కూడా ఏ విధంగా వాడుకోవాలన్న దానిపైన కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు కూడా చర్చించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇదే మూడు గంటలకు సమావేశం ప్రారంభం అవుతుంది. సమావేశంలో మాత్రం ఆ ఇంకా ఎలాంటి అంశాలపైన కూడా చర్చించబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సిందని చెప్పుకోవచ్చు. ఈ త్రిమెన్ కమిటీ ముందు మాత్రం ఎలాంటి ప్రతిపాదనలు ఉంచబోతున్నారు. ఇప్పటికైతే నీటికి సంబంధించిన వాటాల విషయంలో మాత్రమే ఆ చర్చ జరుగుతుంది అని చెప్పేసి కూడా ఒక సమాచారం అందుతున్న నేపథ్యంలో తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు నీటిని ఏ విధంగా వాడుకుంటారన్న దానిపైన కూడా ఆ కృష్ణ బోర్డు ముందు ఏ విధంగా వినిపిస్తారు వాదనలు దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది Rajeshwari.
Right, thank you Praveen.